అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో ఇవాళ అయితే మంచి హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే పెసరట్టు అనమాట. ఇది ఆంధ్రాలో చాలా ఫేమస్ కదా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అలానే పిల్లలకు కానీ పెద్దలకు కానీ protein rich food అనమాట ఇది. సో నేను ఎలా చేశాను అనేది చూపిస్తాను. చాలా క్రిస్పీగా అలానే తింటూ ఉండే కొద్దీ ఇంకా ఒక రెండు తినాలనిపిస్తుంది, అంత బాగుంటాయి ఇవి. దీంట్లోకి కోకోనట్ చట్నీ అలానే రెడ్ చట్నీ కూడా వేసుకున్నాను, చాలా బాగుంటాయి. సో నేను ఎలా చేస్తున్నాను చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ముందుగా రెండు చిన్న గ్లాస్తోన 2 గ్లాసులు పెసలు అయితే వేసుకున్నాను. అలానే ఒక గ్లాసు బియ్యం అయితే రేషన్ బియ్యం వేసుకున్నాను. వీటిని అయితే మంచిగా శుభ్రంగా కడుక్కొనేసి ఓవర్ నైట్ 8 అవర్స్ పాటు నానపెట్టేసుకుంటున్నాను. ఇలా మనం ఓవర్ నైట్ నానపెట్టేస్తేనే ఇవి మంచిగా క్రిస్పీగా పొంగుతాయన్నమాట పెసరట్టు అయితే. సో దీంట్లో ఒక్కొక్కరు 2 టైమ్స్ వాష్ చేసుకొని తగినంత వాటర్ అయితే వేసుకొని 8 అవర్స్ పాటు నానపెట్టేశాను. మార్నింగ్ టైం చూసేపాటికి మంచిగా అంతా ఇట్లా పొంగినాయన్నమాట, మంచిగా నానిపోయేసినాయి. వీటిని ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత ఇంకా మిక్సీకి అయితే వేసుకోవాల్సిందే దీన్ని. సో వాష్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి అయితే కొద్ది కొద్దిగా వేసుకొని దీంట్లోకి కారానికి తగినట్టు ఒక 4 పచ్చిమిర్చి అలానే అల్లం కూడా వేసుకున్నాను. మనం దీంట్లోకి అంతేనండి, ఎక్కువ ఏమీ వేసే పని అయితే లేదు. దీన్ని అయితే ఇప్పుడు మిక్సీ పట్టుకుంటున్నాను. చూసారు కదా, గ్రైండ్ పట్టేసిన తర్వాత ఇలా పిండి అయితే కొంచెం లూజ్గానే ఉండాలి. దోశ పిండి ఎలా ఉంటుందో ఇది కూడా అలానే ఉండాలి. నేనైతే మొత్తం మిక్సీకి అయితే పట్టేశాను. అలానే కొంచెం తగినంత సాల్ట్ కూడా వేసుకొని, నేను వాటర్ కంటెంట్ నేనేం వేయట్లేదు, ఆల్రెడీ నేను కొంచెం లూజ్గానే పట్టుకున్న పిండి. మీకు ఎవరికైనా ఇన్ కేస్ కొంచెం గట్టిగా ఉంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. అలానే ఇప్పుడు పక్కన పెట్టేసాను కదా కలిపి, దీంట్లోకి ఇది కోకోనట్ చట్నీ అయితే రెడీ చేస్తున్నాను. పచ్చి కొబ్బరి అలానే పుట్నాలు పప్పు అంటారు కదా, వేరుశనగ, తర్వాత పచ్చిమిర్చి, కొంచెం అల్లం, వెల్లుల్లి, చింతపండు అనమాట దీంట్లోకి వేసుకుంటుండేది. నేను ఒక 4 పచ్చిమిర్చి అయితే కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుని వేయించుకుంటున్నాను. తర్వాత ఒక గుప్పెడు పల్లీలు కూడా వేయించుకుంటున్నాను. పల్లీలు ఏంటంటే సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే పల్లీలు అనేది మంచిగా వేగుతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా అన్నీ వేయించుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీకి అయితే వేసుకుంటున్నాను. మీలో ఎంతమంది ఇలా చేసుకుంటారో పల్లీ చట్నీ, కోకోనట్ చట్నీ కమెంట్ చేయండి. ఇప్పుడు నేనైతే ఫస్ట్ కొబ్బరి తర్వాత పచ్చిమిర్చి వేసుకొని మిక్సీకి అయితే ఆడిస్తున్నాను. తర్వాత కొంచెం బరక బరక అయిన తర్వాత పల్లీలు పుట్నాలు రెండు వేసి మిక్సీకి పట్టేస్తాను. ముందుగానే వేస్తే మరీ నున్నగా అయిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు నేను పల్లీలు తర్వాత పుట్నాలు పప్పు కూడా వేసి మిక్సీకి అయితే పట్టేస్తున్నాను.
చట్నీ అయితే రెడీ అయిపోయింది. దీనికైతే పోపు పెట్టేసుకుంటున్నా. ఇలానే తిన్నా బాగుంటుంది, లేకపోతే పోపు పెడితే ఎక్స్ట్రా కొంచెం టేస్ట్ బాగుంటుంది, చూడడానికి కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది. కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఎండుమిర్చి, కొంచెం పచ్చిశనగపప్పు, అలానే ఆవాలు, జీలకర్ర వేసాను. దీంట్లోకి నేను కరివేపాకు వేయటం లేదు. సో మనకి ఇంకా చట్నీ కూడా రెడీ అయిపోయింది కదా. చూసారా, చట్నీ అయితే ఇలా ఉందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పెనం అయితే పెట్టేసుకొని పెసరట్టు అయితే వేసేసుకుందాం. నేను ముందుగానే కొంచెం పెనానికి అయితే ఇట్లా ఆనియన్ అయితే రుద్దుకుంటానండి. ఇలా రుద్దడం వలన మనకు దోశ ఎక్కడ అతుక్కోకుండా పెనానికి వచ్చేస్తుంది. ఎలాంటి లేకుండే దోశ లేకుండే పెనమైనా కొంచెం ఆనియన్ రుద్దితే మనకు మంచిగా క్రిస్పీగా వస్తుంది. అలానే ఈజీగా లేస్తుంది అనమాట దోశ అయితే. చూసారు కదా, నేనైతే ఇలా వేసుకుంటున్నా. ఈవెన్గా దోశ పెనానికంతా పోసేసాను నేను. కొంచెం దోశలు ఎలా అంటే కొంచెం క్రిస్పీగా వస్తాయి. మనం పిండి వచ్చేసి కొంచెం లూజ్గా ఉంటుంది కాబట్టి మనకు దోశ పెనం ఎంత ఉంటుందో అంతా స్ప్రెడ్ చేసుకుంటేనే పల్చాగా వస్తుందన్నమాట. అక్కడే పోసామనుకో అది సెట్ దోశలాగా ఉంటుంది మందంగా. కొంచెం ఆయిల్ అయితే వేసుకున్న తర్వాత నేను చిన్న కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేస్తున్నాను. దీనికి ఏంటంటే పెసరట్టు కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టేస్తుంది. సో రెడీ అయిపోయిందనమాట దోశ కూడా. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చిందో. అలానే మనకు ఎక్కడ పెనం కతుక్కోకుండా వస్తుందన్నమాట. సేమ్ బయట హోటల్లో దొరికినట్టే ఉంటుంది. ఇది మన ఆంధ్రాలో ఫేమస్ కదా పెసరట్టు అంటేనే. పెసరట్టు ఉప్మా చాలా బాగుంటుంది కాంబినేషన్. తర్వాత ఇంకొక దోశ కూడా వేస్తున్నాను. దీన్ని కూడా వేసేసి కొంచెం ఆయిల్ అయితే దీని మీద కూడా స్ప్రెడ్ చేస్తున్నా. మీరు ఎంతమంది పెసరట్టు ఇష్టపడతారో కామెంట్ చేయండి. అలానే నా వీడియో కొంచెం లైక్ చేయండి అబ్బా. దీనికి కూడా కొంచెం ఆనియన్స్ వేసుకున్నా. మనకు కావాలంటే కొంచెం క్యారెట్ కూడా చిన్నగా తురుముకొని వేసుకోవచ్చు. సో పెసరట్టు అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఇది టమోటో పచ్చడి అనమాట. అలానే నేను చేసిన కోకోనట్ చట్నీ. మరీ అంత గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా మీడియంగా చేసుకుంటే చట్నీ అనేది బాగుంటుంది.
సో ఇవాళ మా టిఫిన్ కూడా ఇదే అనమాట. మీలో ఎంతమందికి ఈ పెసరట్టు ఇష్టమో కమెంట్ చేయండి. అలానే ఎంతమంది వీక్లీ వన్స్ చేసుకుంటారో కూడా చెప్పండి. ఇది protein rich food కాబట్టి వీక్లీ వన్స్ తిన్నా చాలా బాగుంటుంది. దీంట్లో ఇంకొద్దిగా మనము పాలాక్ అది కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. సో ఇవాళ వీడియో ఇదనమాట. నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటాను, బాయ్ బాయ్.